హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Polamlo Prayanam. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మనం ఈరోజు గుమ్మడి సాగు విధానం గురించి తెలుసుకుందాము. ఈ గుమ్మడి సాగు విధానంలో మొదటగా విత్తనం ఎలాంటిది ఎంపిక చేశారు, అలాగే ఎరువుల విషయంలోనూ ఏ విధమైనవి నాటుకున్నారు, అలాగే మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న మీ పేరు?
కుమారస్వామి అని, పిల్లలపల్లి గేటు, చళ్ళకెరె తాలూకు, చిత్రదుర్గ డిస్టిక్.
ఆ, మీ ఊరి పేరు అన్న? ఆ. ఆ, అన్న ఈ విత్తనము మీరు ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో సాగు చేశారు?
ఇది రెండు ఎకరాల విస్తీర్ణం సాగు చేసామన్న.
ఆ, ఈ విత్తనం ఏ రకమైందన్న?
ఇది ఇత్తనము భీష్మ వన్ త్రీ సెవెన్ అని, సి గుమ్లా అని ఇది.
ఆ, ఆ, సి గుమ్లా.
ఉమ్.
ఉమ్,
ఇది పాయింట్ ఇష్ పాయింట్కి ఇత్తనం పెట్టాలా.
ఉమ్,
ఇది తొంభై రోజుల పంటనా.
తొంభై రోజులు.
ఉమ్.
ఉమ్,
ఇది చలి ఎక్కువ ఉండేది కాబట్టి ఇప్పుడు హండ్రెడ్ డేస్ అయింది.
ఉమ్,
ఇది ఆరు రూపాయలతో కటింగ్ చేస్తూ ఉన్నారు.
ఉమ్,
ఒక్కొక్క టైంలో రేట్లు ఏరు పేరు అవుతూ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఆరు రూపాయలతో ఇప్పుడు కటింగ్ చేస్తూ ఉన్నారు అన్న.
చేస్తాను అన్న. ఈ విత్తనము ఎంత పడింది రెండు ఎకరాలు కలిపి?
రెండు ఎకరాలు కలిపి ఇత్తనము ఒక కేజీ ఇత్తనాలు పైన, కేజీ ఇత్తనాలు పైన.
ఉమ్, కేజీ విత్తనాలు. ఆ,
ఇది యాభై గ్రాముల ప్యాకెట్ వచ్చేసి ఐనూట యాభై రూపాయలు ఒక తడి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి వన్ త్రీ సెవెన్ అని ఏడు నూట ఇరవై రూపాయలు ఒక రకం వస్తుంది.
ఉమ్, ఆ.
మేము ఐనూట యాభై రూపాయలు భీష్మ అని పెట్టామన్న.
ఐ- ఐనూట యాభై రూపాయలది మీరు నాటుకున్నారు భీష్మ.
మా
ఒక డ్రిప్పుకి ఆ పక్క ఈ పక్క రెండు వైపులా కుట్టారా?
లేదు లేదు, పాయింట్ ఇష్ పాయింట్కి.
ఆ, పాయింట్ ఇడిచి పాయింట్కి. అన్న మీకు ఈ ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు గుమ్మడికాయ?
ఇది ఇంకా ఒక్క సంవత్సరం ఇంకా మా ఊరిని మా ఊర్లో అంతా ఎక్కువ సాగు చేస్తారు.
ఇంకా ఈ ఫస్ట్ ఇయర్. ఉమ్,
మేము ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ టైం ఇది వేసింటిది.
ఆ,
మొదట అంతా ఇది బూది గుమ్మడికాయ వేస్తుంటే, ఇప్పుడు మొన్నటి ఇంకా ఇది స్టార్ట్ చేసినాం.
ఉమ్,
మా ఊర్లో అంతా ఎక్కువ సాగు చేస్తారు ఇదంతా.
ఆ. దీనికి నాటుకోవాలంటే మొదటగా మీరు ఎలాంటి ఎరువులు వాడారన్న?
మామూలు దీనికి పశువుల ఎరువు,
ఉమ్, ఆ,
ఇది భూమి బాగా తాకత్తుగా ఉండాలంటే పశువుల ఎరువు.
ఆ, మొదటే.
పశువుల ఎరువు వేస్తే యా గవర్నమెంట్ గొబ్బరం అడిగెళ్తే యా సాలిబల్స్ అడిగెళ్తే మెయిన్ పశువుల ఎరువు ఇంపార్టెంట్ దీనికి.
అవును. ఆ, ఎన్ని లోడ్లు తోలేరన్న? రెండు ఎకరాలు అంటున్నారు కదా.
నాలుగు లోడ్లు తోలేము.
నాలుగు లోడ్లు పసలు ఎరువు. మళ్ళా ఆ, చేయలే స్ప్రేయింగ్, అంత ఆర్గానిక్ విధానం.
నాలుగు లోడ్లు తోలేము. ఒక స్ప్రేను చేయలేదు చేయలేదు అంత ఆర్గానిక్ విధానంగానే.
ఏం ఊ- ఆ, ఊజీ స్ప్రేయింగ్ చేయలేదు అంటున్నారు కదా, ఊజీ అలాంటివి ఏమైనా వచ్చాయా?
ఊజీ అంటే ఊజీ డబ్బులు వేసుకుంటున్నాము.
ఆ, ఇప్పుడేం కాయకేం ఊజీ ఏం కొట్టలేదా?
పేపర్ మామూలు పేపర్ వస్తుంది. ఎక్కువ ఊజీనే కొట్టలేదు.
ఆ. గుమ్మడి సాగులో మొదటగా మీరు ఎలాంటి ఎరువులు వాడారు? గ- ఆ,
ఎరువులు అంటే గవర్నమెంట్ గొబ్బరాలు మామూలు ఇరవై ఇరవై సున్నా పదమూడు, సరే పది ఇరవై ఆరు డిఏపి అవి వాడామంతే.
ఉమ్, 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 అవి వాడారు.
మేము డ్రిప్ మందులు మామూలు మూడు పంతొమ్మిదిలో అది ఇడిచాము.
ఉమ్, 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 ఉమ్,
యాభై రెండు ముప్పై నాలుగు అది ఇడిచిండు.
ఆ.
అన్న, మీరు ఈ మందులైతే ఏం పిచికారీ చేయలే?
చేయలేదు, చేయాలా అయినా మేము ఒక స్ప్రేను చేయలేదు.
హ్మ్. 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 నీళ్ళు ఎన్ని రోజులకోసారి వదులుకుంటా అంటారు?
నువ్వు నెల ఒకటిన్నర నెల కాయ సెట్ అయ్యే తక్కన దీని మిష దినము ఒక హాఫ్ అన్ అవర్ ఒక అవర్ ఇడుచుకుంటుంటే రెండు కాయ సెట్ అయ్యి రెండు సైజు ఒక కేజీ అర్ధ కేజీ వచ్చినప్పుడు ఫుల్గా నీళ్ళు ఇడుస్తుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒక నాలుగు అవర్లు ఐదు అవర్లు ఎట్లంతా దీని మిష దీన్ని ఇడుచుకొని పోతుంది.
హ్మ్. హ్మ్. దీన్ని మిడిసి దీన్ని మిడిస్తాను. ఇది ఎన్ని రోజుల పంటన్నా?
ఇది తొంభై రోజుల పంట. వానల కాలంలో ఎనభై రోజులకు వస్తుంది.
తొంభై రోజులు. హ్మ్.
ఈ టైం ఏముందో అదే తొంభై రోజులు.
హ్మ్.
చలికాలం ఎక్కువ కదా, తొంభై తొంభై ఐదు హండ్రెడ్ డేస్ అవుతుంది.
హ్మ్. Hundred days. ఇప్పుడు ఈ రోజుకి హండ్రెడ్ డేస్ అయిందా?
హండ్రెడ్ డేస్ అయింది ఇది.
ఇప్పుడు ఎంతటితో కటింగ్ చేస్తున్నారు?
ఇది ఆరు రూపాయలతో కటింగ్ చేస్తుండారు.
ఆ! ఆరు రూపాయలంటే ఏమన్నా గిట్టుబాటు ధర అవుతుందా?
పర్వాలే, ఏం లాస్ ఏం లేదు.
హ్మ్.
పెట్టిండే దానికి ఎక్కువ కూలోళ్ళది ఖర్చు ఉండేది.
హ్మ్.
ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నా ఒకటే కానీ మెయింటైన్ చేసుకునొచ్చు, పర్వాలే.
హ్మ్. హ్మ్. అరే, ఎన్ని ఎకరాలైనా ముగ్గురే మెయింటైన్ చేసుకోవచ్చు, పర్లే.
ఒకరే మెయింటైన్ చేసుకునొచ్చు, పర్వాలే.
ఆ! మొత్తం ఈ రెండు ఎకరాలకు కలిపి ఎంత ఖర్చొచ్చింది?
నాకు ఖర్చు వచ్చి ఒక నలభై వేలు ఖర్చు వచ్చింది అన్న.
హ్మ్. నలభై వేలు రెండు ఎకరాలు. ఇప్పుడు ఈ దిగుబడి పరంగా హ్మ్.
అంటే సొంత గొబ్బరం ఉండేది కాబట్టి నలభై వేలు ఖర్చు వచ్చింది.
ఆ! ఖర్చొచ్చింది. అవునులే.
గొబ్బరం కొనుక్కొని వేస్తే ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఎరువు ఎక్కువ ఖర్చొస్తది.
సొంతం గొబ్బరం ఉండే కదా, దానికి వచ్చి ఒక నలభై వేలు ఖర్చు వచ్చింది అన్న.
హ్మ్. హ్మ్. ఇది ఒక ఎకరానికి దిగుబడి ఎంతొస్తుందన్న?
ఇది ఎకరానికి వచ్చి పది పన్నెండు టన్నులు వస్తుంది.
పది పన్నెండు టన్నులు. ఇప్పుడు ఈరోజు కటింగ్ చేస్తన్నారు కదా! ఆహ్, ఎన్ని క్వింటాలు కావచ్చు? ఎన్ని?
ఒక ఇరవై టన్నుల లెక్కాచారం అవుతుంది.
ఇరవై టన్నులు. అంటే ఆరు రూపాయలతో కేజీ.
ఆరు రూపాయలతో ఇచ్చాము.
హ్మ్.
ఇరవై టన్నులన్నా ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది.
హ్మ్.
ఈ బద్దుటి ఖర్చు కూలీలదంతా మేమే, మాది ఒక ఐదు ఆరు వేలు ఖర్చు వస్తుంది.
హ్మ్. మీదే. హ్మ్. హ్మ్. ఈ మార్కెటింగ్ వీళ్ళు ఎక్కడికి తీసుకోపోతున్నారు?
ఇది అంతా బ్యారీతో ఢిల్లీతో పోతే నాగ్పూర్, బెంగళూరు, అస్సాము ఇట్లా అవుట్ ఆఫ్ స్టేట్ అంతా పోతూ ఉంటుంది.
హ్మ్. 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 పోతా ఉంటది.
తమిళనాడు ఇట్లంతా పోతూ ఉంటుంది.
హ్మ్. అన్న ఈ హ్మ్. ఎవరైనా ఇప్పుడు
దళ్ళ దళాళి ముఖాంతరం అమ్ముస్తాం.
ఆ! ఇప్పుడు వాళ్ళే వచ్చి ఇక్కడికి తీసుకెళ్తారు.
వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు ఇక్కడే.
ఇక్కడే ఖాతా పెట్టేసి తీసుకెళ్తారు. ఆ! ఎవరైనా ఇప్పుడు గుమ్మడికాయ సాగు చేయాలంటే దీంట్లో లాభాలు ఉన్నాయా? నష్టాలున్నాయా?
లాభాలు ఉండవి, నష్టాలేమో అట్లా నష్టమేమో ఈ పెట్టిండే దీనికేమే ఖర్చు వచ్చే వస్తుంది, ఏం లాస్ అయ్యదు.
హ్మ్. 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 ఈ గుమ్మడికాయ లాటరీ ఉన్నట్లు ఇది గాని.
అట్లా లాటరీ ఉన్నట్ల మొన్న వానల కాలంలో ఇరవై నాలుగు రూపాయలు ఇరవై మూడు రూపాయలు ఇట్లంతే ఒకట లాటరీ ఉన్నట్లు ఇది సమేత
హ్మ్. హ్మ్. మంచి దిగుబడయితే వస్తుంది ఇది పెట్టుకోండి.
దిగుబడి వస్తుంది, నష్టం ఏం లేదు.
రైతులకేం నష్టమైతే కాదు.
ఏ ఏ ఊరైనా పెట్టుకునొచ్చు, ఎక్కువ కష్టం పని ఉండేది.
పెట్టుకోవచ్చు ఎవరైనా. ఆ! ఆ!
రామ్ ఒకరు ఇద్దరు ఉన్న ఐదు ఎకరాలు పది ఎకరాలు వాళ్ళ భూమి ఎట్లుంటుందో అట్లా కాబట్టి మెయింటైన్ చేయొచ్చు,
హ్మ్. హ్మ్. చేయొచ్చు. ఓకే.
ఎక్కువ రిస్క్ ఉండేది అట్లా.
హ్మ్. అది ఇవాళ హ్మ్.
ఒకవేళ ఒక స్ప్రే రెండు స్ప్రేలు చేసుకుని వస్తుంది. మేమంటే స్ప్రే చేయలేదు, ఒక స్ప్రే రెండు స్ప్రేలు పురుగుది లీఫ్ మైనర్ది ఇట్లది మందు కొట్టుకొని వస్తుంది అంతే.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. దీంట్లో ఏమన్నా కలుపులు అట్లాంటివేమన్నా తీయించారా?
స్టార్టింగ్ అంతా కలుపు తీయాల తీయాల ట్రెంచింగ్ చేసాము, కలుపు తీయాల.
తీయాలా? ఆ! ఆ!
మామూలు టమాటాకి ఏం మెయింటెనెన్స్ చేస్తారో అట్లా మెయింటెనెన్స్ చేయాలా.
హ్మ్. హ్మ్.
ఆ! అన్న, ఇది ఎన్ని కేజీల వరకు తూకం వస్తుంది?
ఇది కనిష్టమన్న ఒక ఏడు ఎనిమిది కేజీల తక్కన వస్తుంది.
ఆ! హ్మ్.
ఇది ఉండేది ఇప్పుడు ఒక ఐదు కేజీల లెక్కాచారం ఉంది.
ఆ! ఏమి ఇప్పుడు చలి అని ఎక్కువ సైజులు రాలేదా?
సైజులు ఏం కాదు, చలి ఎక్కువ ఉంది కదా, కాయ అర్జెంట్ రాదు అంతే.
ఆ! ఆ! ఆ!
కొట్టు అన్న భూమి ఒకటి తాకత్తుంటే సైజు వస్తుంది.
ఆ! ఆ! అన్న, ఇవి రెండు రెండు కేజీలు అట్లా వస్తున్నాయా?
రెండు కేజీలు, మూడు కేజీలు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కేజీల తక్కన వస్తుంది ఇది.
హ్మ్. ఓకే అన్న.
ఇది ఒక ఆరు కేజీలు ఉంది. ఈ టైప్ కలర్ ఉంటే కాయ వచ్చిందని అర్థము.
హ్మ్. అన్న, ఇది ఇట్లా ఉన్నా ఏం పర్లేదా, తీసుకెళ్తారా?
లేదు లేదు, అది కాయ ఒత్తుకండి, అది రాళ్ళ పాళ్ళకి ఒత్తుకంటది, దానికి ఏం సమస్య లేదు, తీసుకుంటారు.
ఆ! తీసుకుంటారా? దీంట్లో వేస్ట్ ఏమి ఏం కావా?
వేస్ట్ ఊజీ అట్లది ఏమైనా కొట్టిండేది అట్లది మాత్రం వేస్ట్ అవుతుంది.
ఆ! ఇప్పుడు మొత్తంగా ఎన్ని టన్నుల వరకు అవుతుందన్న?
ఈ పద్ధతి మాది ఒక ఇరవై టన్నుల లెక్కాచారం అవుతుంది.
ఇప్పుడు ఇరవై టన్నుల్లో మీకు ఎంత వేస్టేజ్ అవుతుంది?
ఇరవై టన్నుల అంటే మాకు ఊజిది అది ఇది అంటే ఒక టన్ను లెక్కాచారం వేస్ట్ అయ్యే అవుతుంది మామూలు.
హ్మ్. ఆ! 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 మీకు పెట్టుబడి పోయి ఎంత లాభం రావచ్చన్న?
ఈ పెట్టుబడి పోయి మాకి ఒక ఎనభై వేలు లెక్కాచారం రావచ్చు.
హ్మ్. లాభం. ఆ! ఎన్ని నెలలు పంట అనేది?
ఇది తొంభై రోజులు. రేటు ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తది.
రేటు ఇప్పుడు తగ్గింది, ఆరు రూపాయలు ఉంది, రేటు తగ్గు వస్తుంది అంతే.
హ్మ్. మినిమమ్ ఇప్పుడు మనము ఈ విత్తనం నాటుకుంటే దీనికి సంబంధించి రేట్ పరంగా ఎంత ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుంది?
మినిమం అంటే రేటు ఐదు ఆరు రూపాయలు ఉంటే పెట్టిండే ఖర్చు వచ్చి అంత ఇంత కూలిపాటు సిక్తుంది.
ఆ! ఆ!
ఎక్కువ రేటు ఉంటే మాకు అంత బాగా అమౌంట్ వస్తుంది, లాభాలు వస్తాయి,
ఆ! ఆ! లాభాలొస్తాయి. ఇప్పుడే మీకు ఎనభై వేల వరకు గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది.
దీంట్లో మెయింటెనెన్స్ ఏమి ఎక్కువ ఉండదు అయితే.
మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఆ! తక్కువ పెట్టుబడితోనే చేసుకోవచ్చు. కుమారస్వామి ఇది చెప్తున్నారు. గుమ్మడి సాగులో మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్కసారి రేట్లు హెచ్చు తగ్గులు అవుతుంటాయని చెప్తున్నారు. ఈ విధంగా సాగు చేసుకుంటే రైతులకు మంచి దిగుబడి అయితే వస్తుంది అని కూడా చెప్తున్నారు. మన ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.